కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పేర్ని నాని అరాచకాలు రోజు రోజుకి మితిమీరిపోతున్నాయని జనసేన నేతలు విమర్శించారు. భాస్కరాపురంలో జనసేన జెండా దిమ్మను అర్ధరాత్రి ప్రొక్లేన్తో తొలగించడంపై జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. జెండా దిమ్మని తొలగించిన ప్రాంతంలో నిరసనకి దిగి పేర్ని నానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ మీడియాతో మాట్లాడారు. మీరు ఒకచోట జెండా దిమ్మలు తొలగిస్తే మేము నగరంలో 50 డివిజన్లలో జెండా దిమ్మలు కట్టి జనసేన జెండాని రెపరెపలాడిస్తామన్నారు.
ఇంకేం జరగలేదు, రాలా, జనాలు వస్తున్నారు. అందుకే ఒక వాయిస్.
సార్, మన జెండా రాడ్డుని
బండి రామకృష్ణ నాయకత్వం, బండి రామకృష్ణ నాయకత్వం, బండి రామకృష్ణ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వాళ్ళు దగ్గర దగ్గర మచిలీపట్నంలో కొన్ని వందల దిమ్మలు కట్టుకున్నారు. ఏ రోజునైనా మేము మాట్లాడామా? ఇవాళ మేము సంతోషంగా కట్టుకుంటే చిన్న దిమ్మ రోడ్డు పక్కన ఎక్కడో ఇవాళ వచ్చి పొక్కులైందో రాత్రి రాత్రి పడగొడతారా? ఇవాళ మీరు పడగొడితే, మీ దిమ్మలు రోడ్డు మీద పడగొడితే మమ్మల్ని పడగొట్టమని మీరు అవకాశం ఇచ్చారు. ఇది చాలా దుర్మార్గమైన పని. మేము ఎప్పుడైనా సరే ఎవరు కట్టుకున్నా మేము ఎప్పుడైనా మాట్లాడామా? ఎప్పుడైనా విమర్శించామా? 5 సంవత్సరాలు మేము రాజకీయాల్లో ఒక్కళ్ళని కూడా విమర్శించాల, ఒక్క దిమ్మ జోలికి రాలా, ఒకదాని మీద ధర్నా చేయలే. ఇవాళ మీరు చేస్తున్న దుర్మార్గం ఇది. పోయే రోజులు వచ్చినాయి.